ఈ యొక్క విభాగంలో తొమ్మిదవ జతగా ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండల, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. లైన్ తీసుకోవాలి కమిటీ వాళ్ళ. చివరి చివర మంచి కాంపిటీషన్ జతలు. ఏకా చిట్ట చివరి జత కూడా కాంపిటీషన్ ఆ జత కూడా ఉంది. ఆ జతతో ఈ యొక్క ఆరుపల్ల విభాగానికి పోటీలు ముగియనున్నది. ఆహా, మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఉండండి అలా లైన్ కాదు ఉండాలి మీరు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర మధ్య ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, మంచి కాంపిటీషన్ అండి. రైట్ సైడ్ ఉన్నటువంటి బుడ్డ గిత్త నాకు తెలిసి దాదాపుగా ఆ గిత్త పాల్గొన్న ప్రతి పోటీలో కూడా మొదటి బహుమతి సాధించిందండి. కానీ లెఫ్ట్ సైడ్ గిత్త కొత్తగా తెచ్చారు. ఆహా, కేకా.
నాకెదురు గుడూరు ఆటకాడి వినవా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గుడుగుడు ఆట ఆడొచ్చినట్టున్నావే ఇప్పుడున్నావు గుడుగుడు ఆటకాడి వినవా లేదా? వినవా లేదా గుడుగుడు ఆటకాడు?
మొదటి స్థానానికి మూడవ రౌండ్లు ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా. కేకా, ఆహా, కేవో కేకా, హా హా హా. లైన్ చూసుకో, అక్కడికి వెళ్ళలేను. ఆహా, నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి. M. అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్. అన్నా మీరు ముందే అబ్బాయి రెండు సార్లు కొద్దిగా ఎన్నుకున్నారు. మీరు లోపలికి వచ్చారు కోట్లోకి, కొద్దిగా ఎన్నుకున్నారు. ఆహా కేకా. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు అండి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ జత నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ జత మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. M. అక్షర రెడ్డి గారు, రాయవరం. అన్న కొంచెం సౌండ్ పెంచవా? సౌండ్ లేదు. ఆహా ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర మధ్య పరీక్షలో ఉన్నాయి. బుడ్డోడు గట్టాడంట రైట్ సైడ్. ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేవో కేక! ఆహా!
ఆహాహా! కొట్టాడు గట్టాడంట తేజ మిరపకాయ మంట ఎక్కువ. రైట్ సైడ్ గిట్ట. ఓకే. ఆహాహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. యాభై రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎం అక్షరారు అన్న మీరు ఎన్నుకున్నారయ్యా? ఎన్నుకున్నది ఎం అక్షరారెడ్డి గారు రాయవరం లైన్ తీసుకోవాలి నువ్వు. లింగాల మండల నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి చిట్ట చివరి జత బయలుదేరి రావాలి. సోమవారం పిల్లవారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్ర జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక హా హా హా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. ఆహా! ఎం అక్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్ర జత పరీక్షలో ఉన్నాయి. ఆహా!
నాకు తెలిసి ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి సాధించిందండి బుట్టగిత్త. ఈ నెల మూడవ తారీఖున గౌతవరం గ్రామంలో కూడా మొదటి బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్న గిత్త. ఆహా, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. హా హా హా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తుంది. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని కొట్టబడాలి. సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. ఆహా, క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, కర్రతో పొడవరాదు. లైన్ తీసుకోవాలి. ఆహాహా, పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. మళ్ళీ ఒక రౌండ్ లో మెజార్టీ పెరుగుతూ ఒక రౌండ్ లో మెజార్టీ తగ్గుతా ఉంది. పోరాటం చేయాలని ఎం అక్షర రెడ్డి గారు, రాయవరం రామచంద్రారెడ్డి గారు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు కట్ట. రికార్డులు, మంచి రికార్డులు ఉన్నాయి మీ పేరు మీద. ఆహా, కేక, ఆహా, కేవో కేక. లైన్ పూర్తిగా టచ్ కావాలి. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు రావాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. హా కేక, హా హా హా. క్రమశిక్షణ పాటించాలి. కేక.
లైన్ తీసుకోవాలా? నువ్వు ముందుకు పోయి లైన్ తీసుకో, లైన్ తీసుకోవాలి. పోవాలన్నా పూర్తిగా తెచ్చుకోవాలి. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. అత్తగా అత్తగారు సమయం రెండు నిమిషాలు. అత్తగారింటికి రావాలి, పుట్టింటికి రావాలి, తిరిగి ఒక్కడుగు లాగాలి. మరి అవకాశం ఉన్నది. ఆహా పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు లాగితే రెండవ స్థానం, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఆహా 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 ఉడుం పట్టు కేక అవకాశం ఉన్నది. ఆహా ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే ఒక్క చేతితో బాబు అయ్యా ఎర్ర తీసచ్చు. లాస్ట్ లో ఎందుకు మీరు చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి కర్ర. ఈ రౌండ్ లో ఒక్కడుగు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా ఒక్క చేతితో ఒక్క చేతితో పది సెకండ్లు. ఆహా ఐదు. బయట పనివాలి.
M అక్షర రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద నాలుగు వేల నూట పదకొండు అడుగుల రెండు అంగుళాలు అనగా పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేడవ రౌండ్లో నూట పదకొండు అడుగుల రెండు అంగుళాలు లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఈ నెల పంతొమ్మిదవ తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన మండలం బాలయ్య గారిపల్లె గ్రామంలో ఆరుపల్ల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క ఆరుపల్ల విభాగానికి కూడా రైతు సోదరులు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయలు, ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు, ఏడో బహుమతిగా ఐదు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతిగా మూడు వేల రూపాయలు. వెంకట గుణయ్య గారు అంతేలే, పాంప్లెట్ చూడొద్దులే.